హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్న సైబర్ నేరగాల చేతిలో చిక్కాల్సిందే మనుషుల బలహీనతలను ఆసన పెట్టుబడిగా ట్రాక్ నేరాలకు పాల్పడుతున్నారు ఈ రకమైన మోసాలు ప్రస్తుతం ఎక్కువయ్యాయి అప్రమత్తంగా లేకుంటే డబ్బులు పోవడంతో పాటు పరువు ప్రతిష్టలకు భంగం కలగక తప్పదు ముఖ్యంగా విద్యార్థులు యువకులు ఉద్యోగులే లక్ష్యంగా మహిళల పేరుతో ఈ నేరాలకు దిగుతున్నారు మొదట వీడియోలు పంపించి ఆ తర్వాత బ్లాక్ మెయిల్ చేస్తారు డబ్బు ఇవ్వాలని లేదంటే ఈ వీడియోను సోషల్ మీడియాలో పెడతామంటూ బెదిరిస్తున్నారు చివరకు బయటకు చెప్పుకోలేక ట్రాప్లో పడేవారు కొందరైతే ఆత్మహత్యలకు పాల్పడేవారు మరికొందరు సైబర్ నేరాలను చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతున్నారు చాలా ఈజీగా హనీ ట్రాప్ చేసేస్తున్నారు డబ్బులు కొలగొడుతున్నారు ఇచ్చిన డబ్బులను ఎగ్గొడుతున్నారు కొందరు పోలీసులకు దొరికితే మరికొందరు చిప్చప్ గా పని కానించేస్తున్నారు తాజాగా కర్ణాటకలోని దావణగిరిలో ఇలాంటి ఘటనే ఒకటి జరిగింది జ్యూస్లో మత్తు మందు కలిపి ఇచ్చి హనీ ట్రాప్ చేసింది ఇరుక్కుపోయింది ఇచ్చిన అప్పు చెల్లించమని అడిగినందుకు వృద్ధుని ట్రాప్ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఈ ఘటనలో దవణగిరి పట్టణం సరస్వతి నగర్కు చెందిన యశోధను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు దావణగిరెలోని శివకుమారస్వామి లేఅవుట్ కు చెందిన చిదానందప్పకు సరస్వతి నగర్కు చెందిన యశోదతో పరిచయం ఏర్పడింది అది స్నేహంగా మారింది అప్పుడప్పుడు చిదానందప్ప యశోద ఇంటికి వచ్చేవాడు అలా వచ్చినప్పుడు కాసేపు ముచ్చట్లు పెట్టుకునేవాళ్ళు ఇదే అతనుగా తరచూ చిదానందనప్పను కాఫీకి ఇంటికి పిలిచేది యశోద ఈ క్రమంలో అతడితో ఎనభై ఆరు వేల రూపాయలు అప్పుగా తీసుకుంది అతడు కూడా మొదట్లో పెద్దగా పట్టించుకోలేదు కొద్ది రోజుల తర్వాత డబ్బు వాపసు ఇవ్వాలని అడగడంతో ఒకరోజు వాకింగ్ ముగించుకుని ఇంటికి వెళుతున్న చిదానందనప్పను యశోద ఇంటికి పిలిచి జ్యూస్ ఇచ్చింది ఇది తాగిన కొద్దిసేపటికే అతను స్పృహ కోల్పోయాడు తర్వాత కొన్ని గంటల తర్వాత రేచి చూస్తే అతని ఒంటి మీద దుస్తులు లేవు ఆందోళన చెందిన చిదానందనప్ప బట్టలు వేసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు రెండు రోజుల తర్వాత చిదానందప్పకు యశోద ఫోన్ చేసింది డబ్బులు డిమాండ్ చేసింది అదేంటి నువ్వే నాకు ఇవ్వాలి కదా అంటే తన వద్ద నీ వీడియో ఉందని పదిహేను లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసింది లేదంటే ఆ వీడియోను నీ కుటుంబ సభ్యులకు పంపిస్తారని సోషల్ మీడియాలో పెడతారని బెదిరించింది ఇదేం తలనొప్పి అనుకున్న చిదానందప్ప తన స్నేహితులకు తెలిపాడు ఈలోగా చిదానంద వాట్సప్కు అతడి న్యూడ్ ఫోటోలను యశోద పంపింది చిదానందనప్పకు ఫీజులు అవుట్ అయ్యాయి మ్యాటర్ చిదానంద కొడుకు తెలిసింది దీంతో అతడు నేరుగా పోలీసులను కలిసి విషయం చెప్పాడు సీన్లోకి ఎంటర్ అయిన పోలీసులు యశోదను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్